జై తెలంగాణ అందరికీ, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఈ తెలంగాణ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పైన ఈ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఆపోజిషన్ చేస్తూ ఉందో దానిపైన ఒక బిడ్డకి పేగు నొప్పి నొస్తూ ఉంది. పేగుబంధం అంటే బిడ్డకు నొప్పి కలిగితే తల్లికి ఏ విధంగా పేగు నొస్తుందో ఆ విధంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని తిడితే ఎందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పేగు బాగా నొస్తూ ఉంది, ఎందుకు అర్థం కావట్లే. బిడ్డకు బాగా బాధగా అవుతుంది, ఎందుకో ఏమో అర్థం కావట్లేని పరిస్థితి. బనకచర్ల పైన ఈ యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజెంటేషను పనికిరాని ప్రజెంటేషన్గా గుర్తించబడింది ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రజలు. అదేవిధంగా ఏవైతే బనకచర్ల పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టారో వీళ్ళ యొక్క అజ్ఞానానికి పూర్తి స్థాయిలో బనకచర్ల పర్మిషన్స్ కూడా వీళ్ళు రద్దు చేయడం జరిగింది. అయితే ఎందుకో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బాధ మీద బాధ అవుతుంది. ఎట్లా బాధ అవుతుందంటే బనకచర్ల ఇస్తానని మాట ఇచ్చిన కింద బోడో మీద బోడో రాష్ట్ర ప్రజలకు ఆగమైన పర్లేదు, కానీ అనవసరంగా చంద్రబాబు నాయుడు గారికి నేను మాటిచ్చి ఇక్కడ తప్పినట్టయింది, నా వల్ల కావట్లేదని ఆయన బాధపడుతూ ఉన్నాడు. ఒకసారి ఈయన చదువుకున్న తర్వాత మనం ఆయన గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బనకచర్లను పూర్తిగా తిరస్కరించలేదట. వినండి, పునఃపరిశీలన తరువాత మళ్ళీ తెర మీదకు, అంటే నీళ్లు మళ్ళీ మళ్లించేందుకు ప్రయత్నం. మా పోరాటం వల్లే అనుమతులు రద్దయ్యాయి. మీకు ఒకటైతే ఒకటి రాదు. బేసిన్ల మీద ఏ గోదావరి నది ఏ బేసిన్ మీద ఉంది, కృష్ణానది ఏ బేసిన్ మీద ఉంది, దేవాదుల ప్రాజెక్ట్ ఎక్కడుందో తెలియని అజ్ఞాని ముఖ్యమంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి. ఇక మీరు మీ డప్పులు కొట్టుకోకండి, డప్పులు పగులుతాయి, జర భద్రం. బనకచర్లపై మేము అలుపెరగని పోరాటం చేశాం. ఏది? చంద్రబాబు నాయుడు గారు మేము సూచన ఇస్తున్నాం, మాకు గోదావరి నుంచి 1000 టీఎంసీలు, కృష్ణానది నుంచి 500 టీఎంసీలని ముందుగా తక్కువ చేసి చెప్పడమా, లేకుంటే మన టీఎంసీలను ఏపీ తరలించుకుపోతా అంటే దానికి మద్దతుగా నిలబడడంలా మీరు పోరాటం చేశారా? ఏం చేశారు చూద్దాం. 11 ఏళ్లుగా తెలంగాణను బీజేపీ నిర్లక్ష్యం, నీళ్ల కోసమే తెలంగాణ ఉద్యమం, బీజేపీపై పోరాటం ఉధృతం చేయాలి, రాష్ట్ర జనాల విషయంలో రాజీ పడేది లేదు, నీళ్ల విషయంలో కేంద్ర పెద్దన్న పాత్ర పోషించాలి, మళ్ళీ అధికారంలోకి రావాలని క్షుద్ర పూజలు చేసినట్లు కేసీఆర్ కుట్రలు చేస్తుండు. బనకచర్లపై ముఖ్యమంత్రి Revanth Reddy PPT power point presentation మళ్ళీ పెట్టినట పవర్ పాయింట్ ప్రజెంటేషన్. నేనేమంటున్నా, నీకు టీఎంసీ ఫుల్ ఫామే తెలియదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నీ పక్కన కూర్చున్న నీటిపారుదల శాఖ మంత్రికి దేవాదుల ప్రాజెక్ట్ ఎక్కడుందో కూడా తెలియదు, అది ఏ ఇయర్లో కట్టిందో కూడా తెలియదు. మీకు నేను ఒక చెప్తున్నా, ఆకు తెలియదు, అలమా తెలియదు, తాటి మట్టా తెలియదు, లోట పీసు కూడా తెలియదు. మీకు తెలియకుండా మళ్ళీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కాదు, పనికిరాని ప్రజెంటేషన్ అది మీరు చెప్పే ముచ్చట. రేవంత్ రెడ్డికి బాగా నొప్పి అవుతా ఉంది, ఎందుకో చంద్రబాబు నాయుడు తిడతా అంటే బాగా నొప్పి అవుతుంది. ఒక్కసారి దాన్ని చూసుకునే ప్రయత్నం చేద్దాం, ఒక్కసారి చేద్దాం.
భూతంగా ఆ పక్క రాష్ట్రంలోని ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాన్ని ఒక భూతంగా చిత్రీకరించాలని కుట్రలు ఈరోజు క్షుద్ర పూజలు చేసినట్టుగా ఆయన ఫామ్ హౌస్లో కూర్చొని ఒక ఆలోచన చేస్తున్నాడు.
ఈ క్షుద్ర పూజలు చేసే ఫామ్ హౌస్ నాయకుడికి ఈ రోజు ఇదొక్కటే జీవనాధారం అని ఆలోచన చేసి మనల్ని బదనాం చేయాలనుకుంటున్నాడు. భూతంగా ఆ పక్క రాష్ట్రం.
మిమ్మల్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వమన్నారు, కాలీఫ్లవర్ల ముచ్చట్లు, పనికిరాని ముచ్చట్లు చెప్పమనలేదు. అబ్దుల్ కలాం గారు ప్రజెంటేషన్ ఇవ్వమన్నారు, కానీ పనికిరాని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వద్దని చెప్పారు అప్పుడే. కానీ బుద్ధులు మారవు కదా. ప్రపంచంలో కుక్క తోక వంకరవచ్చు, గుర్రం వచ్చి నాగాలి కట్టుకోవచ్చు, కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక మారడని ఒకటి మాకు క్లారిటీగా అర్థమైంది. అయితే కేసీఆర్ గారట చంద్రబాబు నాయుడు గారిని ఈయనని ఒక భూతంలా చూపెడుతున్నాడట. భూతంలా అంటే ఇదేనా పవర్ పాయింట్ ప్రజెంటేషన్? ఆయన క్షుద్ర పూజలు చేస్తున్నాడట. ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడాల్సిన ముచ్చట్న ఇది? క్షుద్ర పూజలు, భూతము ఏంటిది? నీకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మీద అవగాహన లేకుంటే బీఆర్ఎస్ పార్టీ కదా నీకు నేర్పించింది. తెలంగాణ రాష్ట్రం మీద ఆర్థిక వ్యవస్థ పైన అవగాహన లేకుంటేనే కదా బీఆర్ఎస్ పార్టీ నీకు అవగాహన ఇచ్చింది. నేను ఒకటి చెప్తున్నా, మీరేమో అనుకుంటారు చంద్రబాబు నాయుడిని తీసుకొస్తా, మళ్ళీ సమైక్యాంధ్రాల తెలంగాణ రాష్ట్రాన్ని కలుపుతా, అదేవిధంగా గతంలో ఉన్నట్టు మళ్ళీ షూ పాలిసీలు చేసుకుంటానే కొత్త కొత్త ఆలోచనలు మీకు వస్తున్నాయి కావచ్చు. కానీ తెలంగాణ గొంతుకగా తెలంగాణ ప్రజల తరపున నేను చెప్తున్నా, పండబెట్టి తొక్కుతారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు, ఉరికిచ్చి కొడతారు చంద్రబాబు నాయుడు గారిని. ఇంకొకసారి తెలంగాణ పైన కుట్రలు చేస్తే, తెలంగాణ పైన పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే, తెలంగాణ రాష్ట్రం యొక్క అస్థి గౌరవాన్ని నా రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి తెలంగాణ రాష్ట్ర ప్రజల గురించి పట్టించుకోవాల్సింది పోయి బనకచర్ల పైన చంద్రబాబు నాయుడు గురించి పదే పదే మీకు ఎందుకంత పేగుబంధం? మీ పేగుబంధం ఏంది? మీకు అంత నొప్పి ఎందుకు లేస్తుంది చంద్రబాబు నాయుడు అంటే? చంద్రబాబు నాయుడును తిడితేనే ఈయనకెందుకో 24 గంటలు నొప్పి వస్తుంది. ఏదో గర్భవతి నొప్పి పడ్డట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నొప్పి పడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితే. విచిత్రం విడ్డూరం కాకపోతే. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అది గోదావరి బనకచర్ల పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూర్చున్నావా, లేకుంటే చంద్రబాబు నాయుడు గురించి గొప్పలు చెప్పుకోవడానికి గతంలో మీరు చేసిన గుర్తుకొస్తున్న జ్ఞాపకాలు బయటపెట్టడానికి ఏం చేస్తున్నారు రాష్ట్రంలో? ఇదేనా ప్రజాపాలన అంటే దీన్ని అంటారా? నేను ఒకటే చెప్తున్నా, రాష్ట్ర ప్రజలు జర మేలుకోండి, జర భద్రంగా ఉండండి. మన పైన రాబందులు, రక్కసి కాకులు అందరూ తటాస్థంగా దాడి చేద్దామని చూస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర యొక్క ఖనిజాలను, సంపదను దోచుకోవడానికి బందిపోటు దొంగలు తయారవుతూ ఉన్నారు. అందులో మన తెలంగాణ రాష్ట్ర ప్రియ శిష్యుడు ఉంటే ఏపీలో గొప్ప నిందితుడు ఉన్నాడు. వీళ్ళందరూ కలిసి ఇటు ఈ నలుగురు ఎవరు? బీజేపీ పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ రేవంత్ రెడ్డి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు టీడీపీ, వీళ్ళందరూ కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకోవడమే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ జెండా ఉండద్దు, అది టీడీపీ జెండా ఉండనట్టుగా వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జరా మేలుకోండి, నాగళ్ళు సిద్ధం చేసుకోండి. దున్నే టైం వచ్చినప్పుడు జంగు సైరన్ మోగుద్ది, ఆ రోజు కురుక్షేత్ర యుద్ధమే జరగబోతుంది.